యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ దిన ధ్యాన వచనము నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము చదువుకుందాము. ఇది చూడగా ఫరో మోషే అహరోన్లను పిలువనంపించి, నేను ఈసారి పాపము చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గులము. ఈ మాటలు మనము చూసినప్పుడు మనకెంతో ఆశ్చర్యం వస్తుంది. ఎందుకంటే ఫరో ఐగుప్తు రాజు, మరి ఆ కాలంలో ఫరోలను మించిన వారు లేరు, ఎంతో బలవంతుడు. ఒకవైపు ఇశ్రాయేలీలను మరి ఎంతో దాసత్వంలో ఆయన మరి కృంగజేస్తున్నాడు, అణచివేస్తున్నాడు. వాళ్ళు ఎంతో వివక్షను ఎదుర్కొంటున్నారు ఆయన పాలనలో. అలాంటి రాజు ఫరో మరి మోషే అహరోన్లను పిలిపించి వారి ఎదుట తన్ను తాను ఎంతగానో తగ్గించుకున్నట్టుగా ఎంతో వినయం విధేయతతో మూడు విషయాలు ఇక్కడ ఒప్పుకున్నాడు. ఏంటి అంటే, నేను ఈసారి పాపం చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేను నా ప్రజలు దుర్మార్గులము అన్నాడు. ఇప్పుడు యెహోవా న్యాయవంతుడు అని ఒప్పుకుంటున్నాడు. ఇంతకు ముందు అయితే ప్రారంభంలో మనం చూసినట్లయితే యెహోవా ఎవడు అన్నాడు, నాకు అసలు తెలియదు అన్నాడు. కానీ ఇప్పుడు యెహోవా న్యాయవంతుడు అని ఒప్పుకుంటున్నాడు. నేను పాపం చేసి ఉన్నాను అంటున్నాడు. నేనే కాదు నా ప్రజలు కూడా దుర్మార్గులమే అంటున్నాడు. ఇది చూడ్డానికి ఎంతో వింతగా విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎంత పశ్చాత్తాపడుతున్నాడు, అయ్యో ఎంత వినయం వచ్చింది ఫరోకి, ఎంత విధేయత వచ్చింది అని అనుకోవటానికి ఇక్కడ మనం కనపడుతున్నది. కానీ వాస్తవానికి ఇది ఆయన హృదయంలో వచ్చినటువంటి నిజమైన మార్పు కాదు, నిజమైన పశ్చాత్తాపము కాదు, నిజమైన విశ్వాసము, వినయము, విధేయత అంతకంటే కాదు. కేవలం తన చుట్టూ జరుగుతున్నటువంటి వినాశకరమైన పరిణామాలను బట్టి ఆయన ఈ మాటలు ఒప్పుకుంటున్నట్టుగా మనం అర్థం చేసుకోగలము. ఇక్కడ ఎన్నో మరి తెగుళ్ళు వచ్చేసినాయి, ఏడు తెగుళ్ళు ఇప్పటి వరకు. ఏ తెగుళ్ళు వచ్చినా కూడా తన ప్రజలు మాత్రమే నష్టపోతున్నారు.
ఒకవైపు గోషెన్లో, పక్కనే ఉన్నటువంటి గోషెన్లో ఇశ్రాయేలీలు నివసిస్తున్నారు. వారికి ఏ నష్టము జరగడం లేదు. వీళ్ళు ఏ నష్టాన్ని చూస్తున్నారో, ఏ తెగులును అనుభవిస్తున్నారో, ఇక్కడ ఇశ్రాయేలీలు ఒక్క తెగులు కూడా వారిని అంటలేదు, ముట్టలేదు. ఎందుకంటే దేవుడు వారి చుట్టూ కంచె వేసి వారిని కాపాడుతున్నాడు. ఎందుకంటే మీరు నా ప్రజలు అని నిబంధన చేసి ఉన్నాడు కాబట్టి. తన ప్రజల పక్షాన ఆయన వ్యాజ్యమాడుతున్నాడు, తన ప్రజల పక్షాన ఆయన యుద్ధం చేస్తున్నాడు శత్రువైన ఫరోతో. అందుకే ఫరో తన ప్రజలకు తన దేశంలో జరుగుతున్న వినాశకరమైన పరిణామాలను బట్టి మాత్రమే ఆ ఆపదలు ఆపదలను తప్పించుకోవడానికి ఆపతి మొక్కులు మొక్కినట్టుగా ఇక్కడ నేను పాపిని అని ఒప్పుకున్నాడు. కానీ ఇది వాస్తవంగా ఆయన హృదయంలో నుంచి వచ్చింది కాదు. ఎందుకంటే ఆయన హృదయం చాలా కఠినమైనటువంటిది. అయితే బైబిల్లో కూడా నేను పాపం చేసి ఉన్నాను అని ఒప్పుకున్నటువంటి వాళ్ళు మనం చాలా మందిని చూడగలము. నిజమైన పశ్చాత్తాపం లేదు వారిలో. వారిలో కొంతమందిని చూస్తే మరి బిలాము, ఆయన ద్వంద్వ మనస్సు కలిగినటువంటి వాడుగా మనం చూడగలము. ఆకాను ఆయన పాపం చేసి ఉన్నాడు, కానీ ఆ పాపంలో మరి ఆ ఒప్పుకోలు ఎలాంటి పశ్చాత్తాపం లేదు, కానీ సందేహాస్పదంగా ఉంటుంది. అలానే సౌలు కూడా నేను పాపం చేసి ఉన్నాను ఒప్పుకున్నాడు, కానీ అందులో మరి వాస్తవం లేదు. ఎంతో కపటమైన మనస్సు మనం చూడగలము. దావీదును నాతాను వచ్చి మరి హెచ్చరించాడు, నువ్వు పాపం చేసి ఉన్నావని. అప్పటికే ఆలస్యం అయిపోయింది. కానీ అప్పుడు కూడా పాపం చేశాడు, అయిపోయింది. కానీ మరి అప్పుడు ఒప్పుకున్నాడు దావీదు, తప్పించుకోలేదు. ఇంకా మరి తప్పిపోయిన కుమారుని మనం చూసినట్లయితే ఇక్కడ నిజమైన పశ్చాత్తాపాన్ని ఆయనలో చూడగలము. తండ్రి యొద్దకు వచ్చాడు, తను ఒప్పుకున్నాడు, నీకు నేను వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా నేను పాపం చేసి ఉన్నాను, నీకు కుమారుడనని నేను అనిపించుకుంటే కూడా నాకు యోగ్యత లేదు తండ్రి అని తండ్రి ఎదుట ఒప్పుకున్నాడు. ఈ యొక్క ఒప్పుకోలులో నిజమైన పశ్చాత్తాపాన్ని మనం చూడగలము, నిజమైన విధేయతను మనం చూడగలము, నిజమైనటువంటి వినయమును మనం చూడగలము. కానీ ఫరోలో ఇలాంటి పశ్చాత్తాపం లేదు. కేవలము తాత్కాలికమైనటువంటిది, స్వల్పకాలికమైన ఆపదను గట్టెక్కడానికి మాత్రమే ఒప్పుకున్న పాపం, ఒప్పుదల లేదా పశ్చాత్తాపం. మనలో చాలా మంది కూడా నిజమైన పశ్చాత్తాపము మరి పడని వారు ఉంటారు. ఏదో ఆ నష్టం జరిగినప్పుడు, ప్రమాదానికి గురైనప్పుడు, అనారోగ్యానికి గురైనప్పుడు, ఏదో జరగరాని పరిస్థితి ఎదురైనప్పుడు దాని నుంచి దాటడానికి, దాని నుంచి తప్పించుకోవటానికి మరి గబుక్కున ఏదో ఆపతి మొక్కులు ఆప మరి గట్టెక్కడానికి ఒప్పుకునే ఒప్పుదలలు చేస్తుంటారు. కానీ ఎప్పుడు కూడా మనము తప్పిపోయిన కుమారుని వలె నిజమైన పశ్చాత్తాపంతో, ఎంతో విశ్వాసం విధేయతతో మనము తండ్రి ఎదుట, యేసు ప్రభువుల వారి ఎదుట మనం పాపం ఒప్పుకోవాలి. ఆ పశ్చాత్తాపాన్ని చూసి యేసయ్య మనల్ని క్షమిస్తాడు. ఆయన మనకు రావాల్సినటువంటి ప్రతిఫలాన్ని, ఆ దీవెన ఆశీర్వాదాలను మనకు అనుగ్రహిస్తాడు. అక్కడ తండ్రి కూడా ఆ పశ్చాత్తాపాన్ని చూసి కుమారుని కుమారుని లాగానే స్వీకరించాడు. కుమారుడు అన్నాడు, నాకు యోగ్యత లేదు నీ కుమారుడు అని అనిపించుకున్నటకు, పనివారిలో ఒకనిగా నన్ను స్వీకరించి అన్నాడు. అన్నంత మాత్రాన తండ్రి ఆ ప్రకారం చేయలేదు, కుమారునిలాగానే స్వీకరించాడు. మరి యేసు ప్రభువుల వారి ఎదుటి మనము ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఆయన సన్నిధిలో మనము నిజమైన పశ్చాత్తాపంతో, నిజమైనటువంటి ఒప్పుకోలుతో మనము ఆయన ఎదుట మనం ఒప్పుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మన పాపాలను క్షమిస్తాడు. మనల్ని తన కుమార్తెలు కుమారులుగా ఆయన స్వీకరిస్తాడు. మన జీవితాలలో కూడా ఎప్పుడు మన హృదయాన్ని, మన క్రియలను మనం పరీక్షించుకోవాలి మొదటగా. రెండవదిగా దేవుని బిడ్డలు ఎవరైతే ఆయన యందు విశ్వాసము, వినయ విధేయతలు కలిగి ఉన్నారో వారితో మనము సహవాసం కూడా చేయాలి. మూడవదిగా ఎన్ని సవాళ్ళు ఎదురైనా మన యొక్క విశ్వాస జీవితంలో మొక్కవోని ధైర్యంతో, విశ్వాసంతో మనము దేవుని యొక్క మరి మార్గంలో నమ్మకంగా, తర్వాత మనము మరి నమ్మకంగా మరియు ధైర్యంగా మనం ముందుకు సాగాలి, ఓపికతో. ఇదే విధంగా దేవుడు మనం నడుచుటకు కావలసినటువంటి కృప మనందరికీ అనుగ్రహించుగాక. ఆయన ఎదుట మరి తప్పిపోయిన కుమారుని వలె మనల్ని మనం తగ్గించుకొని ఆయన సన్నిధిలో అనుదినము మనం ప్రార్థించుకొని ఆయనతో అవినాభావ సంబంధాన్ని మనం కట్టుకుందుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. తండ్రి యొక్క ఉదయకాల సమయంలో నువ్వు పరిశుద్ధుడు నాయన, నీ సన్నిధికి వచ్చిన ప్రతిసారి ప్రభువా మమ్మల్ని మేము పరీక్షించుకొని నాయన నీ దృష్టి ఎదుట మేము యథార్థంగా జీవించుటకు, నీ సన్నిధిలో నాయన మా పాపంలో ఒప్పుకొని యథార్థంగా నడుచుకొనుటకు, విశ్వాసంలో మేము ఎదుగుటకు ఎన్ని సవాళ్ళు వచ్చినా ప్రభువా మేము నీ ఎదుట నాయన యథార్థంగా జీవించుటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.